నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవనం నందు ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నవంబర్ 20వ తేదీ చలో ఢిల్లీ కార్యక్రమం ప్రచారం రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా నేడు నెల్లూరు నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల 6వ తేదీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయి మీద మనువాదులు చేసిన దాడిని అన్ని పార్టీలు ఖండించి వదిలేశాయని, కానీ అటువంటి వ్యక్తి మీద రాజద్రోహం కేసు నమోదు చేసి శిక్షించాలని, లేని పక్షంలో దళితుల మీద కపట ప్రేమ ప్రకటించినట్లు ఉంటుందని, కావున ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం వెంటనే దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలని ఈ నెల 20వ తేదీ ఢిల్లీలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కమ్యూనిస్టు పార్టీల నాయకులు మాతంగి కృష్ణ, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య, బెల్లంకొండ గోపి, కోలగట్ల రమేష్, మాలకొండయ్య, కొండా ప్రసాద్, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మరి నెల్లూరు జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో మరి ఎంఆర్పిఎస్ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి ఇచ్చేసి, మొన్న జరిగినటువంటి ఢిల్లీలో సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారి దాడి మీద ఈ నెల నవంబర్ 20వ తేదీ చలో ఢిల్లీ కార్యక్రమానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం, అన్ని పార్టీలతో కూడా రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకోవడం, దానికి ముఖ్య అతిథిగా బ్రహ్మయ్య మాదిగ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. అందరూ కూడా జాతి మొత్తం కూడా ఈ ఒక దాడిని తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ముందుగా ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ముందుగా కూడా ఈ ఒక దాడిని తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా ఈరోజు ఈ ఒక నెల్లూరు జిల్లాలో అంబేద్కర్ భవనంలో అందరితో కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి చలో ఢిల్లీ కార్యక్రమానికి అందరూ కూడా తరలి రావాలని చెప్పి ఈ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము కూడా అందరం కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో ఈ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. అందరూ కూడా ఎవరు సహాయ సహకారాలు వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
పాత్రికేయ పెద్దలకి ముందుగా నమస్కారం. అక్టోబర్ 6 ఈ దేశ చరిత్రలో ఓ చీకటి రోజు. భారత రాజ్యాంగ వ్యవస్థల మీద, ప్రజాస్వామ్య న్యాయ వ్యవస్థల మీద ఒక సనాతన మనువాది చేసినటువంటి దాడి 140 కోట్ల మంది భారతీయులు, అందులో 40 కోట్ల మంది దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చరిత్రలో చీకటి రోజుగా వర్ణించదగ్గ రోజు అక్టోబర్ 6. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై రాకేష్ కిషోర్ అనే ఒక మనువాది చేసినటువంటి దాడిని దేశంలోని ప్రజలకుండా అతని మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అంటే భారత రాజ్యాంగం మీద దాడి జరగటం, భారత రాజ్యాంగ వ్యవస్థల మీద దాడి జరగటం, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి జరగటం, న్యాయ వ్యవస్థల మీద దాడి జరగటం, 140 కోట్ల మంది భారతీయుల మీద దాడి జరగటం, 40 కోట్ల మంది దళితుల మనోభావాల మీద దాడి జరగటం కనుక ఈ దాడిని నిజాయితీగా చిత్తశుద్ధితో ఖండించేటువంటి ధైర్యం కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం ఖండనకే పరిమితమయ్యి ఈ రోజు కొంతమంది స్వార్థపరుల చేత ఈ రోజు నరేంద్ర మోడీ ఖండించాడు గొప్ప కార్యం అని చెప్పే ప్రయత్నం చేస్తూ ప్రతిపక్షాలైనటువంటి కాంగ్రెస్ ఖర్గే ఏం చేశాడు, ప్రియాంక గాంధీ ఏం చేసింది, రాహుల్ గాంధీ ఏం చేశాడు, సోనియా గాంధీ ఏం చేశాడు, ఎందుకు రోడ్లు ఎక్కలేదని చెప్పని ప్రశ్నించే దుస్థితికి తేవడం అంటే ఒకనాడు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనబడినటువంటి సిపిఎం పార్టీ నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ దళిత విభాగ నాయకత్వానికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ విభాగానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి మా ఉద్యమకారులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ నవంబర్ 20న సుప్రీంకోర్టుకే జడ్జి మీద జరిగిన దాడిని నిరసిస్తూ మనం చేసేటువంటి కార్యక్రమానికి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పిలిపిద్దాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఉంది ఢిల్లీలో, ప్రధాన న్యాయమూర్తి ఉంది ఢిల్లీలో, ప్రధాన మంత్రి ఉంది ఢిల్లీలో, రాష్ట్రపతి ఉంది ఢిల్లీలో, అంటే వ్యవస్థలు మొత్తం కూడా ఢిల్లీ కేంద్రంగా ఉన్నాయి కనుక ఎక్కడ అవమానం జరిగిందో అస్తిత్వాలు కాపాడుకోవడానికి ఆత్మగౌరవాల పేరు మీద గల్లీలో ఉద్యమాలు చేయకుండా, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఆత్మగౌరవం పేరు మీద గల్లీలో ఉద్యమాలు చేయకుండా ఘటన ఆత్మగౌరవానికి ఎక్కడ భంగం వాటిల్లిందో ఆ భంగం వాటిని ఢిల్లీ గడ్డ మీదే తేల్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకోవాల్సిందిగా పిలుపునిస్తూ నా ప్రజలందరూ కూడా ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సన్నద్ధంగా అవసరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు మరి నెల్లూరు జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో మరి ఎంఆర్పిఎస్ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి ఇచ్చేసి మొన్న జరిగినటువంటి మనకి అందరూ కూడా తరలి రావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒక్కరికి పిలుపునిస్తున్నాం, అందరూ కూడా ఎవరు సహాయ సహకారాలు వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
నమస్కారం. అక్టోబర్ 6 ఈ దేశ చరిత్రలో ఓ చీకటి రోజు. భారత రాజ్యాంగ వ్యవస్థల మీద, ప్రజాస్వామ్య న్యాయ వ్యవస్థల మీద ఒక సనాతన మనువాది చేసినటువంటి దాడి 140 కోట్ల మంది భారతీయులు, అందులో 40 కోట్ల మంది దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చరిత్రలో చీకటి రోజుగా వర్ణించదగ్గ రోజు అక్టోబర్ 6. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై రాకేష్ కిషోర్ అనే ఒక మనువాది చేసినటువంటి దాడిని దేశంలోని ప్రజలందరూ, ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు ఖండిస్తూ ప్రకటనలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగమే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వ్యతిరేకంగా మాట్లాడితే ఈ దాడి ఇలాగే ఉంటుందని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది కూడా సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే జస్టిస్ గవాయి మీద జరిగినట్టు దాడిని ఖండనకే పరిమితం కాకుండా అతని మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అంటే భారత రాజ్యాంగం మీద దాడి జరగటం, భారత రాజ్యాంగ వ్యవస్థల మీద దాడి జరగటం, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి జరగటం, న్యాయ వ్యవస్థల మీద దాడి జరగటం, 140 కోట్ల మంది భారతీయుల మీద దాడి జరగటం, 40 కోట్ల మంది దళితుల మనోభావాల మీద దాడి జరగటం కనుక ఈ దాడిని నిజాయితీకి వచ్చి కఠినంగా శిక్షించాలని, అతని మీద రాజద్రోహం కేసు నమోదు చేసి ఈ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ నవంబర్ 20వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలిపించాం. ఆ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనబడినటువంటి సిపిఎం పార్టీ నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ దళిత విభాగ నాయకత్వానికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ విభాగానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి మా ఉద్యమకారులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ నవంబర్ 20న సుప్రీంకోర్టుకే జడ్జి మీద జరిగిన దాడిని నిరసిస్తూ మనం చేసిన పేరు మీద ఢిల్లీల గల్లీల ఉద్యమాలు చేయకుండా ఘటన ఆత్మగౌరవానికి ఎక్కడ భంగం వాటిల్లిందో ఆ భంగం వాటిని ఢిల్లీ గడ్డ మీదే తేల్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకోవాల్సిందిగా పిలుపునిస్తూ నా ప్రజలందరూ కూడా ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సన్నద్ధంగా అవసరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.